హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు విననిది రానిది లేనిది అనే ఒక వింత కథ. కాంబోజ నగరంలో విమలుడనే ఉదార స్వభావం గల ధనవంతుడు ఒకరు ఉండేవారు. కానీ అతని భార్య కుటిల పేరుకు తగ్గ స్త్రీ. ఆమె తన ఇంటికి ఎవరైనా వచ్చి దాహం అడిగితే, నేను విననిది నీకు రానిది భూమిలో లేనిది అగు ఒక కథ చెబితే చక్కని చిక్కని మజ్జిగిచ్చి నీ దాహం తీరుస్తాను అనేది. మంచినీళ్ళు ఇవ్వకుండా ఎవరెంత చిత్రమైన కథ చెప్పినా ఓ సింతేనా అని పరిహాసం చేసి దాహం ఇవ్వకుండానే పొమ్మనేది. శాంతుడనేవాడు ఉజ్జయిని నగరం వాడే. కాని అతను దేశాటనం చేస్తుండగా అక్కడికి రావడం, కుటీలను దాహం అడగడము, ఆమె కథ చెప్పమనగా అతనికి కథ చెప్పడం ఇష్టం లేక మరో ఇంట దాహం తీర్చుకొని ఉజ్జయిని తిరిగి వచ్చాక కుటిల విషయం విక్రమార్కుడికి విన్నవించడం జరిగింది. విక్రమార్కుడు శాంతుడిని వెంటబెట్టుకుని కంబోజ నగరం చేరుకొని విమలుడింటిలో లేని మిట్ట మధ్యాహ్నం వేళ ఎండలో చెమట కారుతుండగా ఆ ఇంటి ముందు నిలుచొని కుటిలను దాహం అడిగాడు. ఆమె ఎప్పటిలానే, నేను విననిది నీకు రానిది భూమిలో లేని కథ చెప్పితివా, చక్కని మజ్జిగ ఇస్తాను అంది. దానికి రాజు, అమ్మా, నాకు అపరిమితమగు దాహం వేస్తుంది, అందుకు కారణముంది. నేను ఈ నగరానికి ప్రవేశిస్తుంటే తోటలో విమలుడను సజ్జనుడున్నాడని విని అక్కడికి వెళ్ళి దాహం అడిగితే భార్యతో సరసములాడుటలో మునిగిన అతను నా మాట లక్ష్యము పెట్టలేదు. నేను మళ్లీ మళ్లీ దాహం అడిగేసరికి నన్ను కొట్టడానికి వచ్చి నన్ను తరిమి అతను భార్యతో పడమట దిక్కుగా పోయాడు. పరిగెత్తుకుంటూ రావడం వల్ల అలసట ఎక్కువగా ఉంది. దాహం తీరాక నువ్వు అడిగిన కథ చెబుతాను అన్నాడు. ఆ మాటలు వింటూనే కుటిల తోకతొక్కిన తాచులా మండిపడుతూ తన భర్త పరస్త్రీతో సరసాలాడుతున్నాడనే కోపంతో అతనిని దండించాలని వెతుకుతూ పడమర దిక్కుకు పరిగెత్తింది. కొంతసేపటికి విమలుడు పొలం నుంచి అలసి సొలసి ఇంటికి వచ్చి భార్య కనపడక వీధి అరుగు మీద కూర్చున్న విక్రమార్కుని ఈ ఇంటామె ఎటుపోయింది అని అడిగాడు. నేను దాహం అడిగాను, కానీ ఆమె నా మాటలు వినిపించుకోకుండా ప్రియుడితో సరసాలాడుతూ తూర్పు దిక్కుగా వెళ్ళిపోయింది. మీరైనా నాకు దాహమీయరా అన్నాడు. తన భార్య వేరొకరితో పోయిందనే కోపంతో విమలుడు ఆమెను దండించాలని వెతుక్కుంటూ తూర్పు దిశగా వేగంగా వెళ్లిపోయాడు. అంతలో పొరుగురులో ఉన్న కూతురికి జబ్బు చేసిందని చూసి రావడానికి వెళ్లిన విమలుని తల్లి ఊరి చివర నుంచి తిరిగి వచ్చి ఇంట్లో ఎవరూ లేకపోవడం గమనించి వీధి తిన్న మీదనున్న అతన్ని ఈ ఇంటిలో వాళ్ళెక్కడికెళ్లారు అని అడిగింది. అమ్మా, ఈ ఇంటి యజమాని పుత్రుడు హఠాత్తుగా చనిపోగా వాడిని పూడ్చిపెట్టడానికి వాళ్ళు ఉత్తర దిశగా పోయారు అని చెప్పాడు మారువేషంలోని రాజు. ఆవిడ గొల్లుమని ఏడుస్తూ ఉత్తర దిశగా పరిగెత్తింది. ఒకరికి తెలియకుండా ఒకరి ఇంటి నుంచి పోయిన విమలుడు కుటిల ఒక చోట కలుసుకొని ఒకరినొకరు నిందించుకుంటూ అసహించుకుంటూ ఏడ్చుకుంటూ ఉండగా విమలుని తల్లి కూడా వారిని చేరుకుంది. ఒక నీటి గుంట ఒడ్డున కూర్చొని ఏడుస్తున్న కొడుకుని కోడల్ని చూసి తాను కూడా ఏడుస్తూ వారి వద్దకు వెళ్ళగా కనబడక కాబోలు ఆవిడ ఎడవసాగిందనుకొని వారు కూడా ఆవిడని పట్టుకొని బిగ్గరగా ఏడవసాగారు. కాని ఎవరు మాత్రం ఎంతకాలమని ఏడవగలరు? కొంతసేపట్లో వాళ్ళు ఏడుపాపి ఒకరి విషయం ఒకరు తెలుసుకొని ఇంటికి బయలుదేరారు. ఈలోగా విక్రమార్కుడు వాళ్ళ ఇంట్లో ప్రవేశించి ఆ ఇంటి దూలములు, వాసములు, స్తంభములు మొదలగున వాని అన్నీ లెక్కలు రాసుకున్నాడు. విమలుడు భార్య అత్తగారు ఇంట్లోకి వెళ్లబోతుంటే వారిని అడ్డుకొని విక్రమార్కుడు ఇల్లు నాది, మీరెందుకు లోపలికి వెళ్తున్నారు అని దెబ్బలాడసాగాడు. వాళ్ళు తెల్లపోయారు. ఈ ఇల్లు మాది, నీదంటావేం? నడు వీధిలోకి నడు, పెద్ద మనుషుల దగ్గర తేల్చుకుందాం అన్నారు. అతను సరే అని పెద్ద మనుషుల దగ్గరకు వచ్చి వీరెవరో నా ఇంటిలో చొరబడిపోతున్నారు అని తగవు పెట్టాడు. విమలుడు కుటుంబం పెద్ద మనుషులని ఆ ఇల్లు మాదని మీరెరుగరా అని అడుగుతుంటే, ఈ ఇల్లు వారిదే అయితే ఆ ఇంటి దూలములు వాసాలు ఎన్నో చెప్పమనండి, లేకపోతే నేను చెబుతాను అన్నాడు రాజు. ఇక వాళ్ళేమీ చేయలేక రాజువైపు ప్రాధేయపడుతూ చూసి, మీరెవరో పెద్ద మనిషిలాగే ఉన్నారు, ఇలాంటి అన్యాయానికి ఎందుకు పూనుకుంటున్నారు అన్నారు బతిమాలుతూ. అప్పుడు విక్రమార్కుడు, అయ్యా, నీ ఇల్లాలు విననిది, నాకు రానిది, భూమిలో లేనిది అయిన కథ చెప్పిన వారికి దాహమిస్తానని చెప్పింది. అందుకే నేను ఈ కథ చెప్పి తిని అనగా అతని యుక్తికందరూ మెచ్చుకున్నారు. కుటిలని అందరూ ఎగతాళి చేశారు. దానితో కుటిల తన కుటిల మార్గాన్ని వదిలి బుద్ధి తెచ్చుకొని జీవించడం మొదలుపెట్టింది. రాజు తనతో వచ్చిన శాంతుడికి అనేక విధములైన కానుకలిచ్చి తన నగరానికి వెళ్ళిపోయాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.